అన్నమయ్య జిల్లా రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేట ఉత్సవాల్లో హిందువులపై ముస్లింలు దాడి చేయడాన్ని చిత్తూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షులు పట్నం సురేంద్రారెడ్డి మాట్లాడుతూ, రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేటి ఉత్సవాల్లో స్వామివారిని ఊరేగిస్తుండగా చిన్నపిల్లలు, మహిళలు అని కూడా చూడకుండా ముస్లింలు అత్యంత దారుణంగా దాడులకు పాల్పడ్డారని, ఇది అత్యంత దారుణం అన్నారు. దాడులకు పాల్పడ్డ వారిని వదిలి హిందూ ధర్మాన్ని రక్షించే వారిపై తప్పుడు కేసులు పెట్టడం బాధాకరమని వాపోయారు. గతంలో కూడా అయ్యప్ప స్వామి భక్తులపై అన్యమతస్తులు దాడులకు పాల్పడ్డారని ఆవేదన చెందారు. దాడులకు పాల్పడ్డ వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని, హిందువులపై తప్పుడు కేసులు బనాయించిన ఎస్ఐని సస్పెండ్ చేయాలని, తప్పుడు కేసులను ఉపసంహరించుకొని జైల్లో ఉన్న హిందువులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక నుండి ఎలాంటి ఆంక్షలు లేకుండా తమ పండుగలను జరుపుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. హిందూ ధర్మాన్ని కాపాడాలంటూ ఈ నెల పదవ తేదీన చిత్తూరు జిల్లా కలెక్టర్కు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వినతి చేయనున్నట్లు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఆ సంఘం ఉపాధ్యక్షులు శోభారాణి, సహాయ కార్యదర్శి బండి రమేష్ రెడ్డి, రాజేంద్ర స్వామి, రమేష్ బాబు, హేమలత, బాలాజీ, గౌరీ, పద్మిని, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హిందువులకి సపోర్ట్గా నిలబడాలి అనే దుస్థాయికి ఈరోజు మన హిందుత్వం చేరుకునిందనే చెప్పాలండి. ఎందుకంటే ఏదైతే మన అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి ఒక ఘటన, హిందువుల పండగల వరకు వచ్చేసరికి ఒక ఒక రకంగా, పరమత పండగలు వచ్చేసరికి మరో రకంగా ప్రవర్తిస్తున్న తీరు చాలా రోజులుగా చూస్తున్నాము. కాబట్టి ఇలాంటి చర్యలన్నీ కూడా అటు పొలిటీషియన్స్ కావచ్చు, ఇటు పోలీస్ వారు కూడా ఇలాంటి వాటి మీద కాస్త దృష్టి పెట్టి హిందువుల సంరక్షణ చేపట్టాలి అనే స్థాయికి మా హిందువుల్ని తీసుకురావద్దండి. దయచేసి మీ పదవులను లేకపోతే మీ మీ యొక్క బాధ్యతలను మీరు భద్రపరచుకోవడానికి హిందువుల మీద కేసులు పెట్టడము, ఇలాంటి చర్యల్ని ఖండించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన అన్నమయ్య జిల్లాలో జరిగిన విషయం, ముస్లిమ్స్ హిందువుల మీద గొడవలకి దిగారో దాన్ని ఖండిస్తూ హిందువుల తరపు నుంచి నిలబడటానికి విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా ముందుంది.
గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనల గురించి రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేటి ఉత్సవాలలో భాగంగా ఊరేగింపుగా వెళ్తూ ఉంటే ఏదైతే గుడి మాన్యంలో ఆక్రమించుకొని ఇల్లులు కట్టుకొని దర్గాలు కట్టుకొని ఉన్నారో అదే మార్గం గుండా గుడికి వెళ్తూ ఉంటే, ఆయన గుడికి ఆయన దారిలోనే వెళ్తూ ఉంటే ఈ యొక్క ఇతర మ- వర్గాల వారు రాళ్ళు దువ్వి కట్టెలతో దాడులు చేశారు. ఎవరైతే ఊరేగింపుల సందర్భంగా మహిళలు వాళ్ళ ఇంటి ముందు ఉండి హారతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళ పైన ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే అర్థం కావడం లేదు. హిందూ దేశంలో హిందువులు వాళ్ళ యొక్క గుడులకి ఊరేగింపుగా వెళ్తూ ఉంటే అనవసరముగా వాళ్ళు దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా మా యొక్క కార్యకర్తలపైన అనవసరంగా పోలీసు వర్గం వారు కేసులు పెడుతున్నారు. వాళ్ళని మెడపైన కాళ్ళేసి తొక్కామని దుర్మార్గంగా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఇది ఏమాత్రము విహెచ్పి సమ సమ ఈ యొక్క సమర్థించడం సమంజసం కాదు. మేము ఖచ్చితంగా దీనిపైన తీవ్రతరం చేస్తాము.